హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ట్రిప్లో ఉన్నాం కదా, ఇవాళ రెండో రోజు అండి. ఇక నిన్నంతా తిరిగి వచ్చినాము. విజయవాడ కనకదుర్గమ్మని దర్శనం చేసుకున్నాము నిన్న. ఇంకా మంగళగిరి వెళ్ళి వచ్చినాము, అవన్నీ కూడా చూపించిన కదా. ఇంకా ఈరోజు ఎక్కడెక్కడ తిరుగుతామో తర్వాత వీడియోలో చూపిస్తాను నేను, ఫాలో అవ్వండి. ఈరోజు అయితే హోటల్ వాడిచ్చే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్కు ఆశ పెట్టుకోకుండా ఇంకా ముందే బయలుదేరి వెళ్ళిపోయినామండి. నిన్ననే బ్రేక్ఫాస్ట్ కొరకు చాలాసేపు వెయిట్ చేసి టైం అంతా వేస్ట్ అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయినాము. ఈరోజు ద్వారకా తిరుమలకు వెళ్ళాలని ప్లాను. అయితే వెళ్ళిపోయి మధ్యలోనే బ్రేక్ఫాస్ట్ చేసినాము. అక్కడ మధ్యలో దారి మధ్యలో ఒక రెస్టారెంట్ కనిపిస్తే ఇంకా అక్కడికి వెళ్ళి ఏసీ హాల్లో అందరం ఒకే దగ్గర ఉండి అక్కడ బ్రేక్ఫాస్ట్ అది చేసుకొని, ట్యాబ్లెట్స్ అయితే రూమ్లో ఉన్నప్పుడే ప్యాక్ చేసి పెట్టుకున్న చిన్న కవర్లో. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయి టీలు కాఫీలు అన్నీ తాగి ట్యాబ్లెట్స్ వేసుకొని ఇంకా తిరిగి మళ్ళీ వచ్చి బస్ ఎక్కినామండి. బస్ ఎక్కి ఈరోజు ద్వారకా తిరుమలకి వెళ్తున్నాము. మెట్ల మార్గంలో పైకి వస్తే పాదుకా మండపం అని ఉంటుందంట. ఆ దారి కూడా చాలా బాగుంటుంది. అక్కడ దర్శనం చేసుకొని మెట్టెక్కి వస్తారంట అందరూ. మేమైతే డైరెక్ట్ వచ్చేసినాము.
అరుణాచల శివసేన సత్సంగం యాత్ర సక్సెస్ఫుల్ గా రెండో రోజు. ఈరోజు చిన్న తిరుమల వచ్చాము,
ద్వారకా తిరుమల.
ద్వారకా తిరుమల వచ్చాము. అందరూ గోవిందనామాలు పెట్టుకుంటున్నారు. ఈ పాప చాలా బాగా గోవిందనామాలు పాడుతూ వచ్చింది.
ఇక్కడ వెంకటేశ్వర స్వామి గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ అండి. తిరుపతి వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇది చిన్న తిరుపతి అని ఫేమస్ అయ్యింది ఇక్కడ స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఇక్కడ.
గోవిందా గోవిందా
వెంకటరమణ గోవింద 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 వెంకట గోవింద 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 నందనందన గోవింద.
ఈ గుడి సత్యయుగం కాలం నుంచి ఉందంట అండి. శ్రీరాముని తాత అజా మహారాజు కూడా ఇక్కడ దర్శనం చేసుకున్నాడని చెప్తారు. అయితే ఇక్కడైతే రెండు విగ్రహాలు ఉన్నాయంట. స్థల పురాణాన్ని గురించి తెలుసుకుంటే ఒకటైతేనేమో ద్వారకుడు తపస్సు చేసి తెచ్చిన విగ్రహము. ఆ విగ్రహానికి నడుము నుంచి పైభాగం వరకే ఉంటాయి, కాళ్ళు ఉండవు అని చెప్పి రామానుజాచార్యులు ఇంకో విగ్రహాన్ని తెచ్చి ప్రతిష్ఠ చేసిండ్రంట అండి, ఫుల్ విగ్రహము. గుడి లోపలికి వెళ్తుంటే మనకు రైట్ సైడ్న గోశాల దర్శనం ఇస్తుందండి. ఇంకా మేమంతా గోశాలలోకి వెళ్ళి ఆ గోవులను అది దర్శనం చేసుకొని వాటికి మేత అది కొనుక్కొని అక్కడ ప్రదక్షిణాలు చేసుకొని వచ్చినామండి. గోశాలలోకి వెళ్ళి ప్రతి గుడి దగ్గర ఇవాళ రేపు గోశాలలు ఉంటున్నాయి కదా, గోవులను రక్షించడం మన బాధ్యత అని చెప్పేసి ఇంకా అక్కడ లోపలికి వెళ్ళి అట్లా ప్రదక్షిణాలు చేసి గోవులకు మేత తినిపించి వచ్చినాము. నాకైతే మా చిన్నప్పుడు మా ఇంట్లో లక్ష్మి అనే ఆవు ఉండేది. నా చిన్నతనంలో దానికి పుట్టిన పిల్లలకు అన్ని పుట్టగానే పేర్లు పెట్టేదాన్ని నేను. అవన్నీ గుర్తుకొచ్చినాయి నాకు. ఇంకా గోశాల నుంచి వచ్చేసి మేము గుళ్ళోకి వెళ్ళిపోయినామండి. వెళ్తుంటే ఇటు పక్కన అటు పక్కన పండ్ల షాపులు, అన్ని పూజా సామాన్లు, రకరకాల షాపులు అవన్నీ కనిపించినాయండి. అవన్నీ చూసుకుంటా లోపలికి వెళ్ళినాము. అయితే లోపలికైతే ఫోన్లు not allowed కదా, ఇంకా ఇక్కడి వరకే ఫోన్లు తీసుకెళ్ళినాము. ఇంకా అక్కడి నుంచి చూస్తుంటే ఇక్కడ ఇవన్నీ ఇదో ఇట్లా ఉంది లోపల అయితే ఇది. ఇంకా ఇక్కడే మేము ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసినామండి, లోపలికైతే తీసుకెళ్ళలేదు. తర్వాత దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఆ ఫోన్ తీసుకొని నేను కొంచెం ఈ వీడియో షూట్ చేసిన అండి. దేవుడిని అయితే చూస్తే కండ్ల నిండుగా దర్శనం చేసుకున్నాం మేము. ఇంకా ఇక్కడ ఇంకా లోపలికి వెళ్దామంటే మా వాళ్ళందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఇంకా లోపలి వరకు తీసుకెళ్ళలేకపోయిన ఫోను ఇక్కడిక్కడనే తీసుకున్న వీడియో అయితే చూడండి. విగ్రహాలు ఎంత బాగుండాయో. ఇదైతే కొత్తగా కట్టించిండ్రంట అండి. ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క అవతారము అట్లా చెక్కిండ్రు మొత్తము. ఇక్కడ కళ్యాణ మండపాలు కూడా, ఇక్కడ పెళ్ళిళ్ళు అవి జరుగుతాయంట ఈ మండపాల్లో. ఈ చూడు మత్స్యావతారము, కూర్మ అవతారము ఇవన్నీ ఇట్లా ఉన్నాయండి. ఇంకా చూసిండ్రు కదా, కండ్ల నిండుగా అనిపించింది. ఇంకా నేను ఇంకా మిస్ అయినా అని అనుకుంటున్నా. వీడియో ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి అన్నీ క్లియర్గా తీసుకుందాం అని అనుకుంటే అసలు వీలు కాలేదు. మా వాళ్ళు ఎప్పుడో ముందు వెళ్ళిపోయిండ్రు. ఇక నేనే కొంచెం ఒక 2-3 నిమిషాలు వెనక్కి వచ్చేసి ఈ వీడియో అట్లా తీసుకొని వచ్చినా అండి. చూసిండ్రా, కృష్ణుడు, రాముడు, ఇక్కడ అట్లా వెంకటేశ్వర స్వామి వివిధ రూపాలను అట్లా చూసుకుంటా నేను కూడా కొన్ని ఫోటోలు తీసుకున్నా. నాతో పాటు మా అత్తమ్మ మామయ్య కూడా మిగిలిపోయినరు. ఇంకా గబగబా అని ఇంకా వెళ్ళిపోయిన ముందల మా కొరకు అక్కడ వాళ్ళు వెయిట్ చేస్తుంటారని చెప్పేసి చూస్తుంటే ఇంకాసేపు అక్కడే ఉండి చూడాలని అనిపించింది. ఇంకా మనకు ఇంకా వేరే వేరే టార్గెట్ పెట్టుకొని వచ్చినాం కదా, ఇంకా అది కాక మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఇంకా కొన్ని ప్లేసులు చూసేది ఉంది, వచ్చినప్పుడే 4 ప్లేసులు అన్నీ చూసుకొని పోదామని చెప్పేసి వచ్చినాము. జీవితంలో ఒక్కసారైనా ద్వారకా తిరుమల దర్శనం చేసుకోవాలని అంటారు కదా. తిరుపతి కంటే ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో అయితే సంవత్సరంలో 7 సార్లు అంటే 7 నెలలు వరుసగా పోయే వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి నెల 7వ తారీఖు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. చూసిండ్రా ఈ సరౌండింగ్స్ అంతా ఇంకా దాటుకొని వచ్చేసినామండి. అక్కడి నుంచి మేము ఇంకో ప్లేస్కి వెళ్ళినామండి, తణుకు దగ్గర చివటం అమ్మవారు అని. ఈ చివటం అమ్మవారిని గురించి నాకైతే ఇంతకుముందు ఏమీ తెలియదు, అక్కడికి పోయిన తర్వాతనే తెలిసింది. ఇక్కడైతే అమ్మవారు దిగంబర స్వరూపంతో ఉంటారంట, చాలా మహిమ గలవారు అని చెప్పిండ్రు.
చివటం అమ్మ ఆశ్రమము ఇట్లా ఉంటుందండి. చాలా సింపుల్గా ఉంది. ఎవరైనా అన్నం వేళకు వస్తే తప్పకుండా వాళ్ళు అన్నం పెట్టి కానీ పంపించరంట. మేము వెళ్ళినాము. వెళ్ళినప్పటికీ భోజనాల టైం అయ్యింది, మీరు ఎంతమంది ఉన్నారు అని కనుక్కొని వంటలు చేసిండ్రండి. చూడండి, అమ్మ సూక్తులు అట్లా రాసి పెట్టిండ్రు గోడల నిండా. ఇట్లా అన్నీ చూసుకుంటూ మేము లోపలికి వెళ్ళినాము. అమ్మ దర్శనం కూడా చేసుకున్నాము. అమ్మ ఇక్కడ సమాధి అయినారంట. ఆ అమ్మ సమాధి దర్శనం కూడా చేసుకున్నాం మేము లోపలికి వెళ్ళి. చాలా మౌనంగా లోపల అంతా దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ మెడిటేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని అన్నారు. ఇట్లా అమ్మను అట్లా దర్శనం చేసుకొని అక్కడ కూర్చొని కాసేపు ధ్యానం చేసుకున్నాము. అమ్మ ఇక్కడ ఈ పీఠం మీదనే కూర్చొని ధ్యానం చేసుకునేవారంట. ఇదైతే అమ్మ సమాధి. అమ్మ విగ్రహం చూడండి ఇట్లా ఉన్నారు. అయితే ఇదే ఫస్ట్ టైము. ఎవరో బాబా చెప్పిండ్రు, తణుకులో చాలామంది ఇట్లా సిద్ధులు యోగులు చాలామంది ఉన్నారు. ఇంకో రమణ మహర్షి శిష్యుడు ఒక అతను కూడా ఆశ్రమం ఉంది. దీని తర్వాత మేము అక్కడికి కూడా వెళ్తామండి. అక్కడ మౌన స్వామి అని ఆ స్వామి ఎవరో ఎక్కడి నుంచి వచ్చిండో తెలియదు. ఆయన అయితే అసలు మాటలు మాట్లాడాడు. మౌనస్వామి అనే తెలుసు కానీ ఆయన నిజంగా పేరు ఎవరికి కూడా తెలియదంట. ఇంక ఇక్కడి నుంచి మేము అక్కడికి వెళ్ళినాము. ఇక తర్వాత పక్కనే లలితా పారాయణం చేస్తున్నారని విని ఇంక అక్కడికి వెళ్ళినాము. కాసేపు అక్కడ కూర్చున్నాము పక్కన హాల్లో. అక్కడ సీతారాముల విగ్రహాలు, సాయిబాబా విగ్రహము, శంకరాచార్యుల విగ్రహం ఉన్నవి.
కులోత్తీర్ణ ఫలారాధ్య మాయా మహన్మధీమహి ధరాంబాగుహ్యకారాధ్య కోమలాంగీ లయప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తిరూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూపాసేశ్వరి నామపారాయణ ప్రీత నంది విజ్ఞానకేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తిరూపిణి లాస్య ప్రియాలయకరి లజారంభాదివందిత భవదావసుధావృష్టి పాపారణ్యదవానల దౌర్భాగ్యతోలవాకుల జరధ్వంకర విప్రభ భాగ్యాభిచంద్రికా పద్మ.
అక్కడ పారాయణం అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ప్రసాదం పెట్టిండ్రండి. ఆ ప్రసాదం తీసుకొని వచ్చే వరకు ఇక్కడ వంట చేసిండ్రండి. వంట అంటే పెద్ద వంట ఏమి కాదు, అన్నం చేసి పప్పు కొంచెం మజ్జిగ పచ్చడి పెట్టిండ్రండి. ఆకలిగా ఉన్న వాళ్ళకి టైంకి ఇంత వేడి వేడి అన్నం దొరకడమే మహా గొప్ప కదా.
అమ్మవారి సూక్తులు అని చెప్పి కొన్ని రాశారు. ఏంటి అంటే ఆయన చెప్పిన మాటలు కూడా చిన్న చిన్న పదాలుగా వెరైటీగా ఉన్నాయి అన్నమాట. సో ఆ ఎంతో జ్ఞానాన్ని వీళ్ళందరూ ఏం చేస్తారంటే సింపుల్ సెంటెన్సెస్ లో చెప్తారు. చిన్న చిన్న సెంటెన్సెస్ అనమాట, పెద్ద పెద్దగా ఏమి ఉండవు, పుస్తకాల్లాగా ఏమి ఉండవు, 5-10 వాక్యాలలోనే ఉంటాయి. ఫస్ట్ చూస్తే తాను మసి అవ్వడమే తత్వమసి, అహంచస్తే బ్రహ్మమే.
అక్కడ భోజనాలు చేసి శ్రీ రమణ నిలయాశ్రమానికి వచ్చినామండి. ఇక్కడ చూడండి మా గ్రూప్ అంతా. అయితే ఇక్కడ ఏమైందంటే మా ఫ్రెండ్ తణుకులనే ఉంటారు. అయితే ఫోన్ చేసిన తనకి వస్తున్నా అని చెప్పి, ఇంకా మమ్మల్ని ఇంటికి రమ్మంటే వీలు కాలేదని చెప్పి తనే అక్కడికి వచ్చి కలిసింది. ప్రభావతి అని మా ఫ్రెండ్, వాళ్ళ అబ్బాయి వాళ్ళు మా ఫ్లాట్స్లో ఉంటారు.
బాగా జరిగిందా ఇప్పుడు దాకా?
భోజనాలు అవి చేసి వచ్చినాం అక్కడ.
ఇక్కడ నుంచి ఎంట్రన్స్ నుంచి చూడండి స్వామిది ఇక్కడ నుంచినండి.
మా ఫ్రెండ్
మీరు ఇక్కడే ఉంటారా?
మేము తణుకండి లోకల్, బాబు వీళ్ళ ఫ్లాట్
ఈ ఊరే, ఈ ఊరే.
ఓకే, ఫ్లోటిలాలో ఉంటారు.
ఫ్లోటిలాలో ఉంటాడండి. అక్కడే వీళ్ళందరూ పరిచయం.
ఇక్కడి స్వామి మౌనస్వామి అని అంటారండి. అయితే ఆ మౌనస్వామికి పూర్వము ఏం పేరున్నదో ఏందో ఎవరికీ తెలియదు. ఇక్కడ పొలాలు ఇవన్నీ ఉంటవి, చెట్లు, కూరగాయలు ఇవన్నీ కూడా ఉన్నవి. అయితే మౌనంగా ఉంటారండి. మనం ఏమన్నా అడగాలని అనుకున్న పలక మీద రాసి ఇస్తేనే ఆ పలక మీదనే మళ్ళీ ఆన్సర్ కూడా తను రాసి ఇస్తారండి. ఇట్లా ఉంది ఆశ్రమం. కొంతమంది ఇక్కడ చాలామంది ఉండిపోతారంట. మనలాంటి వాళ్ళు వెళ్ళినా 2 రోజుల వరకు ఉండొచ్చట. 2 రోజులకు 3 రోజులకు మించి ఎక్కువ అవకాశం ఉండదు. ఇక్కడ కొంతమంది ఇండ్లు కూడా కొనుక్కొని ఉన్నారంట అండి. ఇప్పుడు మా ఫ్రెండ్ ప్రభావతి అని చెప్పిన కదా, ప్రభావతి వాళ్ళ కజిన్ సిస్టర్ కూడా లాస్ట్ ఇంట్లో ఉంటారంట. వాళ్ళ అమ్మాయి అమెరికాలో ఉంటుంది, వాళ్ళు సింగిల్గా ఉంటారంట, ఇక్కడనే ఉండిపోతారంట. ఇప్పుడు నా పక్కన నిలబడింది ప్రభావతి గారు, ప్రభావతి గారి పక్కన వాళ్ళ కజిన్ సిస్టరు. ఇట్లా ఆమెతో కూడా అట్లా పరిచయం చేసుకొని ఫోటో తీసుకున్నామండి. స్వామిని దర్శనం చేసుకున్నాము. తర్వాత లోపలికి వెళ్ళి చూసిండ్రా ఈ కూరగాయలు అన్నీ, పొట్లకాయలు, కూరగాయలు, కొబ్బరికాయలు, వరి చేన్లు, బెండకాయలు, ఈ చూసిండ్రా సబ్జా గింజలు. ఇక్కడ సబ్జా గింజల తోటనే ఉంది ఇంత. ఇవన్నీ కూడా అసలు ఏమి అమ్మరు, వీటికి మందులు అవి కూడా వేయరు, పూర్తిగా ఆర్గానిక్ అంటండి. ఇక్కడ పని చేసే వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి పని చేస్తారంట, కూలీ అని ఏం తీసుకోరంట, స్వచ్ఛందంగా పని చేస్తారు. పని చేసినా వాళ్ళని ఒట్టి చేతులతోనైతే పంపించరంట, ఏదో ఒకటి ఇచ్చే పంపిస్తారంట. అట్లా ఏవో పండిన కూరగాయలు కానీ అందరికీ అట్లా పంచి పెడుతుంటారంట. కొంతమంది అక్కడ కలుపు తీసుకుంటూ ఉంటే చెప్పిండు మా ఫ్రెండ్ అట్లా, వాటికైతే అసలు ఎలాంటి కూలీ తీసుకోరు వాళ్ళు, ఇట్లా చేసిపోతారు. చాలామంది వాలంటీర్స్గా వచ్చి ఇంకా పండిన కూరలు అవి కూడా పంచి పెడతారు. మాకు కూడా ఆ రోజు గోంగూర చాలా వచ్చిందేమో, గోంగూర తెచ్చిస్తే మాకందరికీ కూడా గోంగూర ఇచ్చిండ్రండి. లోపలికి వెళ్ళి కొన్ని ప్రశ్నలు అడిగినరు, వాటికి జవాబులు కూడా పలక మీదనే రాసిండ్రు. చాలా బుక్స్ ప్రజెంట్ చేసిండ్రండి మా టీం వాళ్ళకి. బద్రీనాథ్ దాంట్లో లీడ్ చేస్తున్నాడు కదా ఆ అబ్బాయి, అన్ని పోయి క్వశ్చన్స్ అడిగితే పలక మీద రాసి ఇచ్చిండు. పర్సనల్ క్వశ్చన్స్ అయితే అడగొద్దంట అండి. ఏమన్నా అలౌకికమైన విషయాలు, జ్ఞాన సంబంధ విషయాలు ఏమన్నా అడిగితేనే తను జవాబిస్తారు. అట్లా అడిగినరు. దగ్గర కూర్చున్నాము, చాలా సేపు మెడిటేషన్ చేసినాము అక్కడ, ప్రశాంతంగా అనిపించింది.
మాకందరికీ అరటిపళ్ళు గోంగూర ఇస్తే గోంగూర ప్రభావతికి ఇచ్చినాము, అరటిపళ్ళు మేము తినేసినాము.
స్వామి ఇచ్చిన గోంగూర ప్రభావతి గారికి అంకితం చేసినాం అందరం కలిసి.
ప్రభావతి గారు నేను చెప్పిన మాటకు వచ్చి చాలాసేపు వెయిట్ చేసిండ్రు అక్కడ. చాలా thanks Prabhavati గారు. ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడ మేము వాసవి మాత దర్శనానికి వచ్చినామండి. ఈ వాసవి మాత విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ వాసవి మాత ఆలయం వచ్చేసి పెనుగొండలో ఉందండి. అక్కడికి వెళ్ళినాం మేము. చూడండి ఎంట్రన్స్లోనే అంత పెద్ద స్టాచ్యూ ఉంది అమ్మవారిది. లోపల బిల్డింగ్ అయితే అట్లా ఉంది అండి. నేను ఐరావతం లాగా అనిపించింది ఆ బిల్డింగ్ దూరం నుంచి చూస్తుంటే. అట్లా చుట్టుపక్కల చూసుకుంటూ మేము లోపలికి వెళ్ళినామండి. రెండు పక్కల రెండు ఏనుగులు వచ్చి ఇట్లా లోపలికి వెళ్ళంగానే అమ్మవారు విగ్రహం అయితే ఎంత ఎత్తుందో చూసిండ్రా. బయటి నుంచే అట్లా కనిపిస్తుంది. లోపలైతే మళ్ళీ ఎవరు అబ్జెక్షన్ చేయలేదు వీడియోలు తీసుకోవడానికి. అందరు అట్లా ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. అమ్మవారు 90 అడుగుల పంచలోహ విగ్రహం అండి ఇది. కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే వైశ్యుల ఇంటి బిడ్డ ఆమె. ఆ దేశం రాజు ఆమెను పెళ్లి చేసుకుంటా అని అడిగితే వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ ఊరినే నాశనం చేస్తా అని ఆ రాజు భయపెట్టిస్తే అందరూ మంటల్లో దూకి ఆత్మహత్య చేసుకున్నారంట అండి వైశ్యులు. అప్పుడు ఆమె కూడా కోపంతో దుఃఖించి ఆమె కూడా ఆత్మహత్య చేసుకున్నదంట. తర్వాత అక్కడ మహిషాసుర మర్దిని ఆలయంలో ఈమె దర్శనం ఇచ్చిందంట. అప్పటి నుంచి ఆమెకు గుడి కట్టించి కొలుస్తున్నారంట. ఇందాక మనం చూసింది కొత్త గుడి అండి, ఇదైతే పాత గుడి అంట. ఇక్కడికి వెళ్ళినాము, ఆ గుడి చూసుకొని ఈ గుడికి కూడా వచ్చినాం మేము. ఇదైతే ఇక్కడనే అమ్మవారు వెలిసిందంట మొదలు పెనుగొండలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము. ఇక్కడ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం మేము. వైశ్యుల ఇంటికి ఈమె ఆరాధ్య దైవంగా వెలిసింది. ఇంకా అప్పటి నుంచి లోపలికి వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. పక్కనే చాలా గుళ్ళు ఉన్నాయండి, ఆ గుళ్ళల్లో కూడా పోయి దర్శనం చేసుకున్నాము. ఆ పక్కనే అష్టలక్ష్మి సమేత శ్రీమన్నారాయణుని దేవాలయం కూడా ఉందండి. అందరి దేవతలను కూడా దర్శనం చేసుకున్నాము, కళ్ళ నిండుగా చూసుకున్నాము.
ఇంకా ఈరోజు ఇంకా 2-3 చోట్లకి వెళ్ళినాము, అవన్నీ ఇంకో వీడియోలో చూపిస్తా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు వీడియోలు చూడకుంటే చూసేయండి. Thank you for watching.